నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు లైవ్లో మనము కొన్ని టిప్స్ గురించి మాట్లాడుకుందాము. మందారం మొక్కలకి, అదేవిధంగా గులాబీ మొక్కలకి ఎక్స్పెషల్లీ మెన్షన్ చేస్తున్నాను. మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, మల్లె మొక్కలు, చామంతి మొక్కలు, అన్ని మొక్కలకి యూజ్ అయ్యే విధంగా కొన్ని టిప్స్, అదేవిధంగా ఫర్టిలైజర్స్. మీరందరూ ఇప్పటి వరకు ఏవైతే మనకి కామెంట్స్ రావడం జరిగిందో మన ఛానల్లో, మన వీడియోస్కి, సో వాటన్నిటికీ కూడా క్లియర్గా మనము కొన్ని మొక్క ఎదగడానికి కావాల్సిన అన్ని రకాల టిప్స్ గురించి మాట్లాడుకుందాము, సరేనా? సో మన ఛానల్ని, మన లైవ్ని విజిట్ చేయండి. అందరూ వన్స్ విజిట్ చేసినట్లయితే మనం స్టార్ట్ చేసుకుందాము. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఈ లైవ్ని లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన లైవ్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా మీ అందరికీ గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా ఫర్టిలైజర్స్ గురించి డౌట్స్ ఉన్నా మీరు లైవ్ చాట్ అనేది చేయొచ్చు. సో మనం మొదలు పెట్టేసుకుందాము. ప్లీజ్ ఇప్పటి వరకు చాలామంది విజిట్ చేశారు, ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగానే మనం చెప్పే ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి ఎక్కువగా రీచ్ అవ్వడం జరుగుతుంది. సో అలా రీచ్ అవ్వడం వల్ల ఎవరైతే ఇటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ గురించి తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ చేరడం జరిగిద్ది మీ ద్వారా, సరేనా? సో సపోర్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా మనం ఏమైతే మందారం మొక్కల్ని కానివ్వండి, గులాబీ మొక్కల్ని కానివ్వండి తీసుకొని వచ్చి పెంచుకుంటున్నాము, సో వాటన్నిటికీ స్టార్టింగ్ నుంచి మనము కేర్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఏదైతే గ్రాఫ్టింగ్ మొక్కని తీసుకొచ్చుకుంటామో అప్పటి నుంచి కేర్ తీసుకోవాలి. దానికన్నా ముందు ఒక్కసారి ఈ ఫ్లేవర్ని లుక్ వేసేయండి. రోజు వచ్చే దానికన్నా ఎంత అద్భుతంగా, ఎంత బ్రైట్ కలర్లో చాలా మంచి రంగులో ఇప్పటి వరకు ఇటువంటి కలర్ అనేది రాలేదు మన మొక్కకి. ఇంత మంచి కలర్లో వచ్చాయి అంటే మనం ఏదో పెద్ద కెమికల్స్ కలిపిన ఫర్టిలైజర్స్ని వాడడం వల్ల కాదు, ఓన్లీ మనం చీప్గా బెస్ట్గా వచ్చే కిచెన్ నుంచి ప్రిపేర్ చేసిన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని వాడడం వల్ల ఇంత మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మీరు ఇప్పటి వరకు చాలా లైవ్స్ చూసుంటారు, మన ఛానల్లో చాలా వీడియోస్ చూసుంటారు. అప్పుడు లేని అద్భుతం ఇప్పుడు ఇంత ఇదిగా రావడం అంటే ముందు ముందు ఇంకా ఇలాంటి అద్భుతాలు మీరు ఎన్నో చూడగలుగుతారు ఇలాంటి ఫర్టిలైజర్స్ని యూజ్ చేయడం వల్ల. సరేనా? సో మనము ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా చూసేసుకుంటా మనము మన మందారం మొక్కలకి ఏమేం కేర్ తీసుకోవాలి, గులాబీ మొక్కలు కానివ్వండి, చామంతి మొక్కలు కానివ్వండి, ఏ మొక్కలకైనా కూడా ఎటువంటి కేర్ తీసుకోవాలి అనేది మాట్లాడుకుందాము. ముందుగా మనము గ్రాఫ్టింగ్ మొక్క తీసుకొచ్చిన తర్వాత మన ఇంటి వాతావరణానికి ఒక వారం అనేది పెట్టుకోవాలి. అది కంపల్సరీ మెయిన్ థింగ్. అది అది పెట్టుకున్న తర్వాతే మొక్కని రీపోటింగ్ అనేది చేయాలి. చాలామంది గులాబీ మొక్కల గురించి అడుగుతున్నారు. గులాబీ మొక్కలు మనము ఏదైతే నర్సరీ నుంచి తీసుకొస్తామో అక్కడ పెద్ద సైజులో ఉంటున్నాయి. ఇక్కడ వచ్చిన తర్వాత అవి మొగ్గలు రావడం లేదు అని చెప్పడం జరుగుతుంది. ఈవెన్ గులాబీ మొక్కలు కానివ్వండి, మందారం మొక్కలు కానివ్వండి, ఏ మొక్కల్లో అయినా కూడా ఇలాంటి ప్రాబ్లమే మేము చూస్తున్నాము అని చెప్పారు. దానికి మెయిన్ మీరు ఒక్కసారి గ్రాఫ్టింగ్ మొక్క తీసుకొచ్చిన తర్వాత ఇంటి వాతావరణానికి కంపల్సరీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో అలా ఇంటి వాతావరణానికి వారం రోజులు పెట్టుకున్నప్పుడే దాని రిజల్ట్ అనేది మీరు అద్భుతంగా చూసేస్తారు. ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. సో మన ఇంటి వాతావరణానికి పెట్టుకున్న తర్వాత second point, second step repotting చేసుకునే విధానం. రిపోర్టింగ్ ఎలా చేసుకోవాలి? Soil mixing important. Soil మిక్సింగ్లో మనకి మూడే మూడు important. Gardening soil, sea sand, ఇంకా ఎరువుల్లో చాలా రకాల ఎరువులు. ఇంకా మనం చెప్పుకుంటా పోతే కోకోపీట్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ ఇలాగా. బట్ అన్నీ వేయాలి. కోకోపీట్ వేసాం కదా అని వర్మీ కంపోస్ట్ వదలకూడదు. Vermi compost means kitchen compost. First preference kitchen కంపోస్ట్కి ఇవ్వండి. కిచెన్ కంపోస్ట్ అవైలబుల్గా లేకపోతే వర్మీ కంపోస్ట్కి వెళ్ళండి. ఇవన్నీ కూడా కలగలుపుకొని ఉండాలి. ఎలాగంటే ఒక ట్వంటీ పర్సెంట్ గార్డెనింగ్ సాయిల్, ఒక థర్టీ పర్సెంట్ సీ శాండ్, ఒక thirty percent cocopeat or vermi compost or kitchen compost, ఇవన్నీ లేవు అని అనుకున్నప్పుడు అంటే గార్డెనింగ్ సాయిల్, సీ శాండ్ అనేది మనకి అవైలబుల్‌గానే ఉంటది. కోకోపీట్, వర్మీ కంపోస్ట్ అవైలబుల్‌గా లేదు అన్నప్పుడు any type of vegetable wastage, అందులో ముఖ్యంగా గోంగూర కాడలు యొక్క వేస్టేజ్ చాలా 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 మంచిగా వర్క్ అవుతది. ఐరన్ పర్పస్‌గా కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పీల్స్ అండ్ మిగతా కిచెన్ వేస్టేజ్ అంటే వెజిటేబుల్స్‌కి సంబంధించి వాటన్నిటిని కూడా మీరు తీసేసుకోండి. అందులో ఒక టెన్ పర్సెంట్ అంతా ఆవపిండి, నీమ్ నీమ్ పౌడర్, వేపాకు పిండి యాడ్ చేసేసుకోండి. అది యాడ్ చేసేసుకొని మొక్కని రీపాటింగ్ చేయండి. రీపాటింగ్ చేసేటప్పుడు మనము ఏదైతే గ్రాఫ్టింగ్ మొక్కని తీసుకొస్తామో ఆ గ్రాఫ్టింగ్ మొక్కని తీసుకొచ్చినప్పుడు అంటే మన ఇంటి వాతావరణానికి ఉండిద్ది అదంతా ఓకే. మనం దాన్ని యొక్క బ్యాగ్‌ని కట్ చేస్తాం చూడండి. ఆ కట్ చేసే ప్రాసెస్‌లో ఆ బ్యాగ్‌లో నుంచి మొక్క తీసే విధానంలో జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే మనం తీసే ప్రాసెస్‌లో వేరు భాగానికి కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టు ఉంటది. కొంతమంది జాగ్రత్తగానే తీస్తారు, ఇంకొంతమంది ఇంకా ఎక్కువ జాగ్రత్తగా తీస్తారు. సో అలా తీసుకునే ప్రాసెస్‌లో అవి కదిలిపోతూ ఉంటాయి. ఆ వేరు భాగం అనేది ఆ వేరు భాగం కదలకుండా మంచిగా ఆ బ్యాగ్లో నుంచి, ఆ గ్రో బ్యాగ్లో నుంచి జాగ్రత్తగా తీసి మనం కలుపుకున్న సాయిల్ మిక్సింగ్లో యాడ్ చేసేసుకోండి. సరేనా? సో లైవ్ని విజిట్ చేస్తున్నారు, ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు చేయొచ్చు. ఓకేనా? సో ఇలాగా మీరు రీపాటింగ్ అనేది చేయాలి. మనం ఏదైతే రీపాటింగ్ సాయిల్ని గురించి మాట్లాడుకున్నామో దాని దగ్గర నుంచి ప్లస్ గ్రో బ్యాగ్లో కట్ చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ గ్రో బ్యాగ్ని కట్ చేసే విధానం కూడా దృష్టిలో ఉంచుకొని చేసేసుకోవాలి. ఇలా మనము ఒక మొక్కని వారం తర్వాత రీపాటింగ్ అనేది చేసేసుకోవాలి. అది ఎప్పుడైనా కానివ్వండి ఫ్రెండ్స్. సో వా మరీ వారం ఉంచలేని వాళ్ళు మినిమం ఫైవ్ డేస్ అయినా కూడా మీరు ఉంచాలి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది లభిస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచే మీరు రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి వాడొచ్చు. వారం తర్వాత అయినా కూడా మీరు రెగ్యులర్ ఫర్టిలైజర్స్ అనేవి.